ఓం శ్రీ సాయిరాం. సత్యసాయి మహిమ జరికి స్వాగతం. స్వామి అవతార ప్రకటన తర్వాత క్రమేపీ భక్తులు బాబావారిని చూడను రావడం జరుగుతూ ఉండేది. ఆ రోజుల్లో పుట్టపర్తికి రావడం చాలా కష్టంతో కూడుకున్న ప్రయాణం. భక్తులు కొద్ది రోజులు ఉండి వారంతట వారే వంట చేసుకుని వంటకు కావలసిన సామగ్రి ఏది కావాలన్నా బుక్కపట్నం వెళ్ళవలసిందే. బుక్కపట్నంలోని యాదాళం కుటుంబం ఒక చిన్న వ్యాపారం చేసుకుంటూ ఉండేవారు. పుట్టపర్తి నుండి భక్తులు సామాను కొనుక్కోను వచ్చినప్పుడు యాదాళం వారి షాపుకు వెళ్తూ ఉండేవారు. వారి ద్వారా బాబా గురించి తెలిసి ఆ షాపు యజమాని యాదాళం వెంకటరమణ బాబాను మూడు విషయాలు అడగాలనుకుంటాడు. అతని ఆరోగ్యం గురించి, అతని వ్యాపారం గురించి, అతని కుమార్తె కుటుంబ ఇబ్బందుల గురించి. ఈ మూడు బాబాను అడిగితే బాగుంటుంది, ఆయన దేవుడు కదా, తగిన సమాధానం చెప్తాడు అని అనుకుంటాడు. అతని భార్య నాగమ్మతో కలిసి పుట్టపర్తికి వస్తాడు. అప్పుడు స్వామివారు కరణం సుబ్బమ్మ ఇంట్లో ఉంటూ ఉండేవారు. ఆ ఇంటి ముందు చాలా గుంపు ఉంటుంది. వెంకటరమణ భార్యతో కలిసి అది చూసి నిరాశతో దూరంగా ఒక రాయి మీద కూర్చుంటాడు. బాబావారు వాళ్ళని దగ్గరకు పిలిపించుకుని ఎంతో ప్రేమతో ఆయన ప్రాబ్లమ్స్ అన్నీ ఆయన చెప్పకుండానే స్వామివారే చెప్పి, అవన్నీ నేను చూసుకుంటాను, ఏం పర్వాలేదు అని ధైర్యం చెప్తారు. వాళ్ళు ఎంతో సంతోషించి అప్పటి నుండి అనేక మార్లు స్వామివారిని చూడను పర్తికి రావడం జరుగుతుంటుంది. స్వామివారు కూడా వారి గృహానికి వెళ్ళడం జరుగుతుంటుంది. స్వామి వెంకటరమణను, నీవు పుట్టపర్తిలోనే ఒక షాప్ పెట్టవచ్చు కదా, భక్తులందరూ ఇంత దూరం నడిచి వస్తున్నారు వారికి కావలసిన సామాను కొనుక్కోవడం కోసం అని చెప్తాడు. అప్పుడు స్వామి, నేను వ్యాపారాభివృద్ధి కోసం స్వామి యొక్క పవిత్రమైన స్థలాన్ని ఉపయోగించుకోవడం నాకు ఇష్టం లేదు స్వామి అని చెప్తాడు. అంత గొప్ప భక్తులు వాళ్ళు. కొంతకాలానికి వెంకటరమణప్పకు కాళ్ళు నొప్పులు వచ్చేసి నడవలేక మంచం పడతాడు. ఆ గ్రామస్తులంతా వెంకటరమణప్పను ఎగతాళి చేస్తారు. నువ్వు ఒక భట్రాజును తెచ్చి ఇంట్లో పెట్టుకున్నావు, అందుకే నీ కాళ్ళు పడిపోయినాయి, మీ బాబా నీకు బాగు చేస్తాడా అని ఊరి వారంతా యాదాళం ఇంటి ముందు చేరి మాట్లాడుతుంటారు. కొంతమంది బుక్కపట్నం నుండి పుట్టపర్తికి వచ్చి బాబాతో, యాదాళం వెంకటరమణప్ప, కాళ్ళు పడిపోయి మంచంలో ఉన్నాడు, నువ్వు వచ్చి రక్షిస్తావా? వాళ్ళు నిన్నే నమ్ముకున్నారు అని సవాలు విసురుతారు. స్వామివారు ఆ రోజే స్వయంగా డ్రైవ్ చేసుకుంటూ మద్రాసు వెళ్ళి వచ్చి ఉంటారు. స్వామి, నేను బుక్కపట్నం వచ్చి అతనికి తగ్గిస్తాను అని చెప్తారు. ఆ రోజు రాత్రి వెంకటరమణప్ప ఇంట్లో అందరూ నిద్రపోతూ ఉండగా అర్ధరాత్రి పూట నారాయణ నారాయణ అని తలుపు తట్టి ఎవరో పిలుస్తారు. వెంకటరమణప్ప కోడలు జానకమ్మ దీపం వెలిగించి, ఆ రోజుల్లో కిరోసిన్ బుడ్డి దీపాలుండేవి, ఆ దీపం తీసుకువచ్చి తలుపు తీస్తుంది. అక్కడ బాబాగారు నిలిచి ఉంటారు. ఆమె అందరినీ లేపి లోపలికి తీసుకెళ్తే స్వామి వెంకటరమణప్ప ఎక్కడ ఉన్నాడు అని అడుగుతారు. వాళ్ళు తీసుకెళ్ళి చూపిస్తే మంచంలో పడుకోనున్న వెంకటరమణప్పను లేపి కూర్చోబెట్టి, లే కూర్చో, నువ్వు మంచం మీద పడుకొని అందరినీ ఇబ్బంది పెడతావా, లే నడు అంటారు స్వామి. స్వామి డేట్స్ సృష్టించి అతనికి రెండు చేతుల్లో పోస్తారు. వెంకటరమణప్ప వాటిని చేతులతో గట్టిగా మూసి పట్టుకొని ఉంటే, పిడికిళ్లలో ఎవరి కోసం దాస్తున్నావు అని స్వామివారి ఒక్కొక్క ఖర్జూర పండు ఒలిచి విత్తనాలు తీసి అతడికి ఇచ్చి తినమంటారు. అది తినిన మరుక్షణం అతడు చక్కగా నిలబడి నడవడం మొదలు పెడతాడు. ఆ విధంగా స్వామి అతనికి నయం చేసి జబ్బు తగ్గించి కాపాడుతారు. అది చూసి చుట్టుపక్కల ఊర్ల వాళ్ళంతా, పక్కనే ఉన్న టౌన్లలో వాళ్ళు కూడా బాబావారిని దర్శనం చేసుకోవటానికి, వారి రోగాలు నివారించుకోవడానికి, వారి సమస్యలు తీర్చుకోవడానికి రావడం ఎక్కువ అవుతుంది. ఆ విధంగా స్వామివారు తన భక్తులను కాపాడుతూ వచ్చారు. అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ స్వామివారి జీవిత లక్ష్యం అంటే స్వామివారి అవతార లక్ష్యం భక్తులను కాపాడటమే. భక్తుల సమస్యలు తీర్చి వారిని ఏ విధమైనటువంటి ఇబ్బందులు లేకుండా సన్మార్గంలో సత్ప్రవర్తనతో నడిచేలాగా చేయటమే స్వామివారి అవతార లక్ష్యం కదా.